చూద్దాం రమేష్ కోర్టులో కేసు ఉంది సమన్స్ లాస్ట్ టైం స్పీకర్కి సమన్స్ ఇచ్చినారు స్పీకర్ రిప్లై ఇవ్వలేదు సమన్స్కు మళ్ళా కోర్టు నిన్న మళ్ళీ సమన్స్ ఇచ్చింది స్పీకర్కు రిప్లై చేయమని చెప్పి సెక్రటరీకి సో రిప్లై ఇక తప్పదు రిప్లై ఇచ్చిన తర్వాత అది నినబడదు ఎందుకంటే ఉండేది మేము తప్ప ఇంక ఇవ్వడం లేం ప్రతిపక్షంగా వేరే ఇంకొక పార్టీ ఎవడన్నా ఉంటే నువ్వు కనీసం వాళ్ళకి ఇస్తున్నాను ఈయనకు బదులు అని చెప్పేదానికి ఇంకొక పార్టీ లేదు అక్కడ సో ఆటోమేటిక్లీ నీకు ప్రతిపక్ష పార్టీగా గుర్తించాల్సిందే ఆ తప్పదు అది గుర్తించిన తర్వాత న్యాచురలీ ఆ పార్టీకి ఎంతమంది అన్న ఎమ్మెల్యేలు ఉండని ఆ గుర్తించిన ఆ పార్టీకి ఒక నాయకుడు అనే వాడు ఉంటాడు ఆటోమేటిక్లీ ఆ ప్రతిపక్ష పార్టీ ఆటోమేటిక్లీ ఆ నాయకుడిని ఉన్నది ఎన్నుకుంటాడు ఆయన ప్రతిపక్ష నాయకుడిగా ఇవ్వాల్సిందే ఇచ్చినప్పుడు ప్రతిపక్ష నాయకుడిగా నువ్వు ఎప్పుడైతే హోదా ఇచ్చి ఇక తప్పదు అలా ఇచ్చినప్పుడు ఆటోమేటిక్లీ మైక్ ఇవ్వాల్సిందే అధికార పక్షానికి సంబంధించిన ముఖ్యమంత్రికి ఏ లెవెల్లో సమయం వస్తారో మైక్ ఇవ్వడానికి నెక్స్ట్ సమయం ఇవ్వాల్సింది ప్రతిపక్ష నాయకుడికే అప్పుడే ఇవన్నీ వినిపించగలుగుతాం ఇప్పుడు నేను గంట నలభై నిమిషాల సేపు నేను మాట్లాడగలిగాను ఈ గంట నలభై నిమిషాల సేపు నాకు ఇవ్వకుండా పది నిమిషాల్లోనే నీ ఈ స్పీచ్ను ముగించాలి నూట డెబ్బై నాలుగు నూట డెబ్బై ఐదు మందిలో నువ్వు కూడా ఒకడివే నీకు నూట నాలుగు మందికి సమయం ఇచ్చేది ఏ మాత్రగా ఇస్తున్నానో నీకు కూడా అంతే సమయం ఇస్తాను అని నీకు కూడా చెప్పి పది నిమిషాలు నువ్వు ముగించాలనంటే నువ్వేం చెప్పగలుగుతావు ఏ రకంగా ఈ సమస్యలన్నీ నువ్వు చూపు చూపించగలుగుతావు ఏ రకంగా నువ్వు ప్రభుత్వాన్ని నిలదీయగలుగుతావు ఏమీ చేయలేము అప్పుడు అసెంబ్లీకి నువ్వు పోవడం వల్ల లాభం ఏంది అసెంబ్లీకి మనం పోయేసరికి ప్రజల తరఫున మనం మాట్లాడడానికి పోతున్నాము అన్న ధ్యాస ప్రభుత్వానికి ఉండాలి ప్రతిపక్ష నాయకుడు మాట్లాడితేనే కదా ఈ విషయాలన్నీ నాకు ప్రభుత్వం దృష్టికి వస్తాయి అప్పుడే కదా కరెక్షన్ చేసుకోగలుగుతాము అని ధ్యాస ప్రభుత్వానికి ఉండాలి అలా మాట్లాడగలిగే మాట్లాడి ఇవ్వాలా సి నలభై పర్సెంట్ ఓట్ షేర్ వచ్చిన పార్టీ మాది నీకు నచ్చినా నచ్చకపోయినా నలభై శాతం ఓట్లు వేసి ప్రజలు మాకు ప్రతిపక్ష హోదా ఇచ్చినారు సో ప్రతిపక్ష హోదా ఇచ్చిన తర్వాత నువ్వు ప్రతిపక్ష హోదా నువ్వు ఇవ్వనని చెప్పి నువ్వు అండమే ఆశ్చర్యం ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి పది మందికి షేర్ చేయండి అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి నేషనల్ స్టఫ్ గ్రూప్ ఆఫ్ ఛానల్స్ ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగు నాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి ఈ వీడియో కింద ఉన్న బెలైకన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు